కోవిడ్ తర్వాత టాలీవుడ్ నటులందరూ భారీ పారితోషికాలు డిమాండ్ చేస్తున్నారు. కొంతమంది నటులు తమ మార్కెట్లను పెంచుకుంటూ ముందుకు సాగుతుండగా మరికొందరు మాత్రం మనుగడ కోసం ఇబ్బంది కూడా పడుతున్నారు. మెగాస్టార్ chiranjeevi తన పారితోషికాన్ని పెంచి సినిమాకు డెబ్బై ఐదు కోట్లు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆయన రాబోయే cinema Vishwambhar non theatrical reels ఇంకా ముగియకపోవడంతో ఆర్థిక ఒత్తిడిలో చిక్కుకుంది. యువి క్రియేషన్స్ ఈ సినిమా కోసం పెద్ద మొత్తంలో డబ్బు అప్పుగా తీసుకుంది మరియు వారి మెగాస్టార్ కోసం భారీ పారితోషికం చెల్లించాల్సి వచ్చింది. డిజిటల్ డీల్ ద్వారా యాభై కోట్లకు పైగా ఆశిస్తున్నారు. కానీ ఓటీటీ దిగ్గజాల నుండి అడిగే ధర ఇరవై ఐదు కోట్లు. డిజిటల్ మరియు ఇతర నాన్ థియేట్రికల్ డీల్స్ మూసివేయకుండా సినిమాను విడుదల చేయడం పూర్తిగా అసాధ్యం. ప్రస్తుతానికి చర్చలు జరుగుతూ ఉన్నాయి. chiranjeevi త్వరలో విజయవంతమైన దర్శకుడు అనిల్ రావిపూడితో కలిసి పనిచేయనున్నారు. chiranjeevi డెబ్బై ఐదు కోట్ల పారితోషికానికి అంగీకరించగా ఆయన కుమార్తె సుష్మిత కొణిదెల పది కోట్లు పారితోషికం తీసుకున్నారు. chiranjeevi ఏకంగా ఎనభై ఐదు కోట్ల భారీ పారితోషికం తీసుకుంటున్నారు. సంక్రాంతికి వస్తున్నాం వంటి కింగ్ సైజ్ బ్లాక్ బాస్టర్ చిత్రాన్ని అందించిన anil ravipudi ఇరవై ఐదు కోట్ల పారితోషికం తీసుకుంటున్నారు. మరి ఇది ఆయన విజయ పరంపరను పరిగణనలోకి తీసుకుంటే మంచి పారితోషికం. హీరో మరియు దర్శకుడి కోసం నిర్మాతలు నూట పదిహేను కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. మేకింగ్, ఇతర పారితోషికాలు, ఖర్చులు మరియు ప్రమోషన్ల కోసం వంద కోట్లు అదనంగా ఖర్చు అవుతుంది. ఈ సినిమా అంచనా బడ్జెట్ రెండు వందల పదిహేను కోట్లు మరియు chiranjeevi ప్రస్తుత మార్కెట్ను పరిగణనలోకి తీసుకుంటే విడుదలకు ముందే పెట్టుబడులను తిరిగి పొందడంలో నిర్మాతలు ఇబ్బంది పడుతున్నారు. జీ స్టూడియోస్ నాన్ థియేట్రికల్ హక్కులను పొందేందుకు సిద్ధంగా ఉన్నారు మరియు చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. కానీ కాంబినేషన్ మరియు ప్రధాన నటుడి మార్కెట్ను పరిగణనలోకి తీసుకుంటే వారికి పరిమితులు కూడా ఉంటాయి. నిర్మాతలు థియేటర్లలో పెద్ద ధరలను కోట్ చేయాల్సి ఉంటుంది మరియు పెట్టుబడి పెట్టి తిరిగి పొందడానికి సినిమా థియేటర్లు చాలా బాగా ఆడాలి. chiranjeevi మునుపటి చిత్రాలు ఆచార్య మరియు భోలాశంకర్ థియేటర్లో భారీ డిజాస్టర్లు, నిర్మాతలు కూడా భారీ నష్టాలను చవిచూశారు. సంక్రాంతికి వస్తున్న సినిమా విషయంలో పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. వెంకటేష్, అనిల్ రావిపూడి మంచి పారితోషికం తీసుకున్నారు. డెబ్బై రోజుల సినిమాని కూడా పూర్తి చేశారు. సినిమా తీసిన బడ్జెట్ విషయానికి వస్తే సంక్రాంతికి వస్తున్న సినిమా భారీ లాభాల్ని ఆర్జించింది. కానీ chiranjeevi anil ravipudi సినిమా విషయంలో మాత్రం పరిస్థితులు వేరేగా ఉండబోతున్నాయి, చాలా భిన్నంగా ఉండబోతున్నాయి. సాహు గారపాటి నిర్మాత, ఆయన ఇప్పటికే chiranjeeviకి పెద్ద మొత్తంలో అడ్వాన్స్, అనిల్ రావిపూడికి మంచి మొత్తంలో అడ్వాన్స్ చెల్లించారు. ఈ సినిమా బజ్ సృష్టించి థియేటర్లో బాగా ఆడితే సినిమా లాభదాయకమైన సినిమాగా మారుతుంది. విడుదలకు ముందు అది నిర్మాతకు పెద్ద ఒత్తిడి, రిస్క్ అనే చెప్పాలి. chiranjeeviకి మెగా పారితోషికం వల్ల ఇదంతా జరిగింది. ఈ సినిమా రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతిలో విడుదల కానుంది.